సార్, మాకు మైనర్ ఇరిగేషన్కి సంబంధించింది ఏఈలు మా మండలానికి డివిజన్కి 4 ఏఈలు ఉండాలి సార్. 4 వేకెంట్ ఉన్నాయి సార్. 4 ఫిలప్ కాదు, ఒక ఇంజనీర్ కూడా లేడు. నలుగురు ఏఈలు ఒకరు కూడా లేరండి. డిఈ పోస్ట్ కూడా ఉంది, డిఈ కూడా లేదు సార్.
ఏంటి ఇష్యూ ఏంటండి?
అంటే సబ్ డివిజన్లో ఏ ఒక్క ఇంజనీరింగ్ పోస్టు కూడా ఫిలప్ అయ్యలేదు. ఇది పలుసార్లు చెప్పినాము, మీకు రిప్రజెంట్ చేసినాము, వాళ్ళకు కూడా రిప్రజెంట్ చేసినాము. అంటే ఒక ఇంజనీర్ కూడా లేకుండా పెద్ద చెరువులు ఉన్నాయి, కాలువలు ఉన్నాయి, మెయింటెనెన్స్ ఎవరు? కనీసం ప్రతిపాదనలు తయారు చేస్తామంటే కూడా మనిషి లేడు సార్ అక్కడ. ఎవరికి చెప్పి చేయించుకోవాలి?
ఇప్పుడు మొత్తం ఆదోని ఎంత కూడా ఖాళీ పెట్టారు, ఎవరో మరి వేయాలి కదా డిప్యుటేషను.
అంటే పత్తికొండ డీని యాక్షన్ చార్ట్ పెట్టాము సార్.
సార్, మీరు పత్తికొండలో ఉన్న వ్యక్తి ఆలోచన చేయండి. ఆ డిఈ పని చేస్తారు, ఎప్పుడో 10 రోజులు 10 రోజులకు ఒకసారి వచ్చి ఆదోన్లో విజిట్ చేసిపోతారు. ఒక డిఈతో పని అవుతుందా? నేను ఏదైనా ఒక ప్రతిపాదనలు తయారు చేయాలా, నేను ఏదైనా అడగాల? ఆయన పత్తికొండ నుంచి ఎప్పుడు వచ్చేది, ఎప్పుడు తయారు చేసేది? చూడండి సార్, ఈ ఒక్క సంవత్సరంలో ఒక ప్రతిపాదన కూడా తయారు కాలేదు సార్.
మీరు ఇమీడియట్గా ఏ పోస్టింగ్ ఇవ్వండి అక్కడ, ఒక డిప్యూట్ చేయండి.
తప్పకుండా.
ఎక్కడ ఎక్కువ ఉన్నారు డివిజన్ వారీగా ముందు లిస్ట్ తీసి ఆదోని అక్కడ ఎక్కడో చోట ఒక పర్సన్, అట్లీస్ట్ ఒక పర్సన్ ఇవ్వాలి.
తప్పకుండా.
ఒక పర్సన్ పెట్టేసి ఒక డీని ఒక ఏం పెట్టండి. ఓకే, ఈరోజు ఆర్డర్స్ ఇవ్వండి, డిప్యుటేషన్ ఆర్డర్స్ ఇవ్వండి.